Kukatpally Nalla Cheruvu FTL buffer జోన్లో ఉన్న వాణిజ్య నిర్మాణాలను అయితే అధికారులు కూల్చివేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణాలు అయితే కూల్చివేశారు. చూశారు కదా, ఇదంతా FTL buffer జోన్లో ఉన్న నిర్మాణాలు. అయితే చాలా వరకు ఇవి రెంటెడ్ అలాగే లీజు తీసుకొని మధ్యతరగతి సామాన్యులు అయితే ఈ నిర్మాణాలు చేపట్టారు. తమకు ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా వచ్చి కూలగొట్టారని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లుని ఏం చేయలేదు. ఎందుకంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఏం చెప్పారంటే, నివాసం ఉంటున్న మధ్యతరగతి పేద ప్రజల ఇంటిని మేము నిర్మాణాలు కూల్చివేయం, అవి FTLలో ఉన్న Buffer Zone లో ఉన్నా కూడా నిర్మాణాలు కూల్చివేయమని చెప్పారు. సో మనం చూసుకోవచ్చు, దానికి ఇదే నిదర్శనం. రంగనాథ్ ఏం చెప్పారు, FTL buffer జోన్లో సామాన్య మధ్యతరగతి వాళ్ళు నివాసం ఉంటున్న శాశ్వత నిర్మాణాలను మేము కూల్చమని చెప్పేసి స్పష్టం చేశారు. అదేవిధంగా ఈ నిర్మాణాన్ని ముట్టుకోలేదు. కేవలం వాణిజ్య కార్యకలాపాలు అంటే బిజినెస్ సంబంధించి, కమర్షియల్కి సంబంధించి మాత్రమే ఇక్కడ వాణిజ్య కార్యకలాపాలు సాగించే నిర్మాణాలు మాత్రమే కూల్చారు. మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో రంగనాథ్ ఏం చెప్పారో కూడా అధికారులు అదే చేస్తున్నారు. ఇక్కడ కేవలం కమర్షియల్కు సంబంధించి మాత్రమే నిర్మాణాలను అధికారులు అయితే కూల్చారు. మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా ప్రజలు, హైదరాబాద్ ప్రజలు కూడా భయపడొద్దు. మీరు ఎవరైతే FTL buffer జోన్లో శాశ్వత నిర్మాణం ఉన్నారో, ఇంట్లో ఉన్నారో వాటిని కూల్చరు. కేవలం ఇప్పుడు చేపట్టబోయే నిర్మాణాలు FTL buffer జోన్లో ఉంటే కూల్చివేస్తారు. అలాగే ఈ FTL buffer జోన్లో కమర్షియల్ వాణిజ్య కార్యకలాపాలు సాగించే నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తారు. సామాన్య మధ్యతరగతి ప్రజలు భయపడాల్సిన పని అయితే అస్సలకే లేదు. మీరు ఏం బాధపడకండి. ఎందుకంటే రంగనాథ్ ఇప్పటికే హామీ ఇచ్చారు. ఈ Buffer Zone FTLలో ఉన్న సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఇప్పటికే ఉంటున్న నివాసం ఉంటున్నట్టయితే, గత సంవత్సరం నుంచి నివాసం ఉంటున్నట్టయితే వాడి ఇళ్లను ముట్టుకోమని చెప్పేసి అయితే రంగనాథ్ చెప్పారు. మనకు ఇప్పటికే చూసాం, ఇక్కడ కమర్షియల్ అంటే వాణిజ్య కార్యకలాపాలు సాగించే నిర్మాణాలను కూల్చివేసినప్పటికీ కూడా అక్కడ నిర్మాణం అంటే ఆడ నివాసం ఉంటున్న వాటిని ముట్టుకోలేదు. ఎందుకంటే మేము నివాసం ఉంటున్న బిల్డింగులను ముట్టుకోము, అలాగే ఎలాంటి నిర్మాణాలు కూడా ముట్టుకోమని చెప్పి రంగనాథ్ చెప్పారు. అదేవిధంగా అధికారులు కూడా వ్యవహరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.